Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ వ్యవస్థపై సెంట్రల్ election commision కీలకమైన నిర్ణయం తీసుకుంది. వాలంటీర్ల ద్వారా ప్రభుత్వ పథకాల పంపిణీలో చేయకూడదని, ప్రభుత్వ పథకాల పంపిణీలో వాలంటీర్లు పాల్గొనకూడదని కొద్దిసేపటి క్రితమే ఆదేశాలు జారీ చేసింది. వాలంటీర్ల ద్వారా ఏదైనా వాలంటీర్ల దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఇవన్నీ ఈ ట్యాబ్లు వీటన్నిటిని డిఈఓలకు వెంటనే అప్పగించాలని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కూడా ఆదేశించింది. రాష్ట్ర ఎన్ని ఎలక్షన్ కమిషన్కి స్పష్టమైన లేఖ కూడా రాసింది. వాలంటీర్ వ్యవస్థ నుంచి వ్యవస్థ పైన మొదటి నుంచి అనేక ఆరోపణలున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ పథకాల అమలు కోసం ప్రత్యామ్నాయం చూసుకోవాలని సూచించింది. అవసరమైతే నగదు బదిలీ ద్వారా ప్రభుత్వ పథకాలని కొనసాగించవచ్చని చెప్పింది. వాలంటీర్ల వ్యవస్థ పైన వచ్చిన ఫిర్యాదుల నేపథ్యంలో సిఈసి ఈ కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్ల వ్యవస్థ చాలా కీలకమైనది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చారు. ప్రజలకి వాలంటీర్లు అందుబాటులో ఉంటూ ప్రభుత్వ పథకాలు కావచ్చు, ప్రభుత్వ నుంచి కావాల్సిన డాక్యుమెంట్లు కావచ్చు, ప్రభుత్వం తరఫున ఏ సహాయం కావాలన్నా వాలంటరీ వ్యవస్థ ద్వారా మేలు చేయాలి, వాళ్ళకి ఈజీగా ఆ ప్రభుత్వ సహాయాన్ని అందించాలన్న కోణంతో కోణంతో ఈ వాలంటరీ వ్యవస్థని తెరపైకి వచ్చింది. అయితే ఎన్నికల నేపథ్యంలో వాలంటరీ వ్యవస్థ పైన అనేక ఫిర్యాదులు వచ్చాయి. వాలంటరీ వ్యవస్థ పైన గతంలో పవన్ కళ్యాణ్ తీవ్రమైన ఆరోపణలు చేశారు. టీడీపీ కూడా వాలంటీర్ల వ్యవస్థ పైన ఫిర్యాదులు చేస్తూ వస్తుంది. ఎలక్షన్ల నేపథ్యంలో సెంట్రల్ election commision కూడా ప్రతిపక్ష పార్టీలు వాలంటరీ వ్యవస్థ పైన ఫిర్యాదులు చేశారు. అయితే వాలంటరీ వ్యవస్థ ఎలక్షన్ సమయం సమయంలో అందుబాటులో ఉంటే, వాలంటరీ వ్యవస్థ ఎన్నికల సమయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగుల నేప పేరుతోనే పనిచేస్తే ఇది ఎన్నికల పైన, పోలింగ్ పైన, లేకపోతే ఎలక్షన్స్ నిర్వహణ పైన ప్రభావం చూపే అవకాశం ఉందంటూ మొదటి నుంచి ప్రతిపక్ష పార్టీలు ఎలక్షన్ కమిషన్కి కోరుతూ వచ్చారు. వాలంటీర్లని ఎన్నికల్లో ఇన్వాల్వ్ కాకుండా చూడాలని చెప్పేసి విపక్షాలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు ఇచ్చారు, నివేదికలు అందజేశారు. ఈ నేపథ్యంలోనే సెంట్రల్ election commision ఈ వాలంటరీ వ్యవస్థ పైన మొదటి నుంచి ఆంధ్రప్రదేశ్లో కొనసా నడుస్తున్న వాలంటరీ వ్యవస్థ పైన కీలకమైన నిర్ణయం తీసుకుంది. వీళ్ళంతా ఎలక్షన్స్కి దూరంగా ఉండాలని నోటిఫికేషన్ వచ్చిన రోజే సెంట్రల్ election commision ప్రకటించింది. వాలంటీర్లు కావచ్చు, ప్రభుత్వం నుంచి ప్రభుత్వం తరఫున పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, కార్యకర్తలు కావచ్చు, ఎవరైనా సరే ఎలక్షన్స్కి కానీ ఎన్నికల నిర్వహణకు కానీ దూరంగా ఉండాలని చెప్పేసి నోటిఫికేషన్ వచ్చిన రోజే సెంట్రల్ ఎలక్షన్ సిఈసి ప్రకటించారు. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటరీ వ్యవస్థకి రాజకీయాలు ముడిపడి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాలంటీర్ల వ్యవస్థ పైన అనేక ఆరోపణలు చేస్తూ వస్తున్నాయి ప్రభుత్వ ప్రతిపక్ష పార్టీలు. ఎందుకంటే ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారు, ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు, లేకపోతే ycp కోసం పనిచేస్తున్నారు, ycp పార్టీ కోసం పనిచేస్తున్నారు అంటూ అనేక విమర్శలు వచ్చాయి. విమర్శల నేపథ్యంలో వాలంటరీ వ్యవస్థ పైన ఇప్పుడు కీలకమైన నిర్ణయం తీసుకుంది సెంట్రల్ election commision. ఇవి ఈ నిర్ణయాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎన్నికల కమిషన్ కూడా పంపించింది. వాలంటీర్లు ప్రభుత్వ పథకాల పంపిణీకి వాలంటీర్లను వాడకూడదు, నగదు బదిలీ పథకం ద్వారా, నగదు బదిలీ విధానం ద్వారా ప్రభుత్వ పథకాన్ని అమలు చేయాలని, వాలంటీర్ల దగ్గర ఉన్న మొబైల్ ఫోన్లు ఏవైతే మొబైల్ ట్యాబుల్ని వెంటనే డిఈఓకి అప్పజెప్పాలని చెప్పేసి సెంట్రల్ election commision కొద్దిసేపటి క్రితమే నిర్ణయం తీసుకుంది. దీంతో ఇవాల్టి నుంచి, ఈ క్షణం నుంచి వాలంటీర్ వ్యవస్థ గ్రామాల్లో కానీ గ్రామీణ ప్రాంతాల్లో కానీ పనిచేయదు. వాలంటీర్ల ప్లేస్లో ప్రభుత్వ అధికారులే పనిచేస్తారు. ప్రభుత్వ పథకాల పంపిణీకి ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకుంటారు. సాధారణంగా ఎన్నికల సమయంలో అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ పథకాల పంపిణీ విధానం మారిపోతుంది. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వచ్చిన సందర్భంలో కొన్ని కొన్ని ప్రభుత్వ పంపిణీ పథకాల్ని నిలుపుదల చేస్తారు, కొన్నింటిని కొనసాగిస్తారు. కొనసాగించిన పథకాల్ని మాత్రం అధికారులు నిర్వహిస్తారు. కానీ ఈ ఎలక్షన్స్ కొనసాగుతున్న నేపథ్యంలో మే పదమూడవ తేదీ వరకు, మే పదమూడవ తేదీన పోలింగ్ ఉంది ఆంధ్రప్రదేశ్లో. మే పదమూడవ తేదీ వరకు ప్రభుత్వం తరఫున కార్యకర్తలు కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, ఎలక్షన్స్ ప్రక్రియలో కావచ్చు, ప్రభుత్వ పథకాల పంపిణీ విషయంలో కావచ్చు పాల్గొనడానికి వీల్లేదు. ఇవాళ నుంచే వాలంటీర్ వ్యవస్థ వెనక్కి తగ్గాల్సిన అవసరం ఏర్పడింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.